శివుడు నటరాజుగా మారిన కథ. తూర్పు దిశలోని తిల్లై అరణ్యంలో అనేక మహర్షులు ఉండేవారు. వారు పెద్ద పెద్ద యజ్ఞాలు చేస్తూ తమ తపస్సు శక్తితోనే లోకాన్ని పాలించగలమని గర్వంతో ఉండేవారు. ఆ మహర్షుల అహంకారాన్ని తొలగించి నిజమైన దైవశక్తి ఏమిటో చూపించేందుకు పార్వతీ సమేతుడై మహాదేవుడు అక్కడకు భైరాగి వేషంలో వచ్చాడు. ఆయన వెంట మోహనరూపిణి అయిన మహామాయ కూడా వచ్చింది. శివుడు అక్కడ విహరిస్తుండగా ఋషుల భార్యలు ఆయన సౌందర్యానికి ఆకర్షితులయ్యారు. దీన్ని చూసిన ఋషులు కోపోద్రిక్తులై వెంటనే వారి యజ్ఞశక్తితో అనేక రాక్షసులను, పాములను సృష్టించి శివుడిపైకి వదిలారు. కానీ మహాదేవుడు వాటన్నిటినీ జయించి తన ఆభరణాల్లా ధరించాడు. చివరికి వారు మయలాసురుణ్ణి సృష్టించి శివుడిపై దాడి చేయించారు. అప్పుడు శివుడు తన నిజస్వరూపంలో ప్రత్యక్షమై ఆయన ఒక కాలిపైన నిలబడి మరో కాలి క్రింద మైలాసురుణ్ణి నలిపి చేతుల్లో డమరుకం, అగ్ని, అభయముద్రతో, గంగాభరణంతో, జటాజూటంలో చంద్రుడితో నటనారాయణుడు నటరాజుడు అయ్యాడు. ఆయన చేసిన నృత్యం ఆనంద తాండవమని ప్రసిద్ధి. ఇది సాధారణ నృత్యం కాదు, విశ్వసత్యాన్ని ప్రతిబింబించే నృత్యం. ఇందులో ఆయన సృష్టి, స్థితి, లయ, తిరోభావం, అనుగ్రహం అనే పంచకృత్యాలు చూపించాడు. మహర్షులు ఈ దృశ్యాన్ని చూసి తమ అహంకారాన్ని విడిచి శివుని శరణు పొందారు. అప్పటి నుండి శివుడు చిదంబర క్షేత్రంలో నటరాజ స్వరూపంలో ఆరాధించబడుతున్నాడు.